Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. నేనైతే chicken pakodi చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది, crispy గా. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా చేస్తే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా చేసుకోవచ్చండి. ముందుగా రెండు స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను. అందులో నేను chicken వేసానండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అందులోనే సాల్ట్ వన్ స్పూన్ అయితే కారం వేసానండి. మీరు పిల్లలు spicy ఎక్కువ తింటారంటే వన్ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే వన్ స్పూన్ వేసాను నిండాగా. కొంచెం చిటికెడు పసుపు అయితే వేసానండి. ఇంకా ఇందులో ధనియాల పొడి వేసుకున్నాను అనమాట. స్పైసెస్ ఇంకా ఏం వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి మర్చిపోయానండి వేయడం నేను, అయినా కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకా బియ్యపిండి వేసానండి, వరిపిండి రెండు స్పూన్లు వేసాను. ఇంకా తర్వాత శనగపిండి తీసుకున్నానండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే శనగపిండి వేసాను అనమాట. కోటింగ్ కోసం అని చెప్పేసి ఎక్కువ అయితే వేయలేదు, చూపిస్తాను కదా అంతే క్వాంటిటీ అయితే యాడ్ చేశాను అనమాట ఇందులోకి. చాలా బాగుందండి పకోడీ. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఎలాంటి సాసెస్ ఎలాంటి మసాలా లేకుండా చాలా బాగా tasty గా వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను ధనియాల పొడి అనేది. ఇంకా నెక్స్ట్ మొత్తం మిక్స్ చేస్తాను అనమాట. ఇంకా ఇందులోనే కొంచెం ఒక రెండు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు వేసేసుకొని ఇంకా మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవడమే అనమాట. ఇంకా నేను ఒక ఇలా కలిపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటికైతే రెస్ట్ ఇచ్చానండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టండి, డీప్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పెడితే ఏంటంటే crispy గా చాలా బాగా వస్తాయి పకోడీ అనేది. chicken pakodi అనేది లోపల పీస్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ అనేది సరిపడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా ఆయిల్లో chicken pakodi డ్రప్ చేసేసేవేనండి. చాలా చాలా బాగున్నాయి, crispy గా soft గా, లోపల పీస్ అనేది soft గా చాలా బాగా కుక్ అయింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఇంకా ఎప్పుడు చేసినా easy గా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. chicken తెచ్చినప్పుడు ఎక్కువ ఆడంబరాలు ఏమేమి లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా tasty గా చేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి లెమన్ అండ్ ఆనియన్ వేసి ఇంకా పిల్లలకి అయితే ఇచ్చాను. మా సార్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. tasty విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe ఇది. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా channel subscribe my channel. Thank you for watching అండి.